ఆరు ఒంటరిగా గార్డెన్లో నిలబడి ఉంటుంది. అప్పుడే బాగి ఆరు కోసం రాఖీ తీసుకుని వస్తుంది. ఏంటి బాగి ఇది అని ఆరు అడుగుతూ ఉంటుంది. రాఖీ అక్క, చిన్నప్పటి నుండి నేను ఒంటరిగా పెరిగాను, నాకంటూ ఎవరూ లేరు. ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు పరిచయం అయ్యావు. నాకు అక్కవైనా అన్నవైనా నువ్వే అక్క, అందుకే ఈ రాఖీ నీకు కట్టాలనుకుంటున్నాను, కట్టొచ్చా అని అడుగుతూ ఉంటుంది బాగి. ఇంకా ఆరు ఎంతగానో ఎమోషనల్ అవుతూ కట్టమని తన చేతిని చూపిస్తూ ఉంటుంది. అప్పుడు బాగి ఎంతో ప్రేమగా ఆరు చేతికి రాఖీ కడుతుంది. తర్వాత తనని ఆశీర్వదించమని ఆరు చేతిలో అక్షింతలు పెట్టి తనని దీవించమని చెప్పడంతో అప్పుడు బాగి ఆరు కాళ్లకు నమస్కరిస్తూ ఉంటుంది. ఆరు కన్నీళ్లతో బాగీని ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఆరుకి బొట్టు పెట్టి బాగి స్వీట్ తినిపిస్తూ ఉంటే అప్పుడే ఆరు కూడా బాగీకి స్వీట్ తినిపిస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడే అమర్ అలా వస్తూ ఉంటాడు. మరి వీళ్ళిద్దరిని అమర్ చూస్తాడా? ఏం జరగబోతుంది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.